ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. లార్డ్, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క వాగ్దానాన్ని మీ ఎదుట తీసుకురావడానికి ఎంతో సంతోషంగా ఉన్నది. ప్రతిదినం కూడా దేవుని వాక్యాలను వింటూ మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారు, దీవించబడుతున్నారు, ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుని వాక్యాన్ని ఆలకించడానికి మన మనసు ఎంతో కూడా సిద్ధపరచుకోవాలి. ఎందుకనంటే మనుషుల యొక్క మాటలు మనల్ని బాధ పెడుతుంది, మనుషుల యొక్క మాటలు మన మనసుని కలత చెందుతుంది అనమాట. మనుషుల యొక్క మాటల వల్ల మన హృదయం గాయపడుతుంది, మనుషుల యొక్క మాటల వల్ల మన మనస్సు, మన హృదయం, మన తలంపులన్నీ చెడిపోతుంది. కానీ దేవుని మాట మనల్ని కడుతుంది, దేవుని మాట మనల్ని నిలబెడుతుంది, దేవుని యొక్క మాట సిద్ధపరుస్తుంది, దేవుని యొక్క మాట స్థిరపరుస్తుంది. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసుకుంటే యెషయా గ్రంథం 29వ అధ్యాయం 19వ వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తున్నది, యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. హల్లెలూయా. యెహోవా యందు కలుగు సంతోషము దీనులకు అధికమవుతుందంట. అంటే గమనించండి, దీనులు అంటే దరిద్రులు అనడానికి అర్థం కాదండి. దీనులు అంటే ఏం తెలుసా? ధనవంతులుగా ఉన్నా కూడా సరే వారి మనస్సులను చాలా తగ్గించుకొని దేవుని సన్నిధిలో దీనులుగా దేవునికి కనపడాలి అన్న వారిని దీనులు అని అంటాం. ధనవంతులో, దీనస్థితిలో ఉన్నవారు, పేదవారు, బిలో పావర్టీ లైన్ కింద ఉన్నవారు, వారి యొక్క ఆర్థిక స్తోమత ఎంతైనా సరే అండి, బంగ్లాలో ఉన్నవారైనా, గుడిసింట్లో ఉన్నవారైనా, మేడగదిలో ఉన్నవారైనా, రేకుల ఇంట్లో ఉన్నవారైనా కూడా సరే, వారి మనస్సు దీన మనస్సుగా ఉండాలి. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషం అంటే యెహోవా యందు దీనులకు సంతోషం కలుగుతుంది. మనుషుల యందు ఉన్న దీనులకు సంతోషం కలుగదు, బాధ కలుగుతుంది. మనుషులు ఏం చేస్తారు తెలుసా? గుచ్చి గుచ్చి మాట్లాడతారు. నువ్వు అలాగున్నవే, నువ్వు ఇలాగున్నవే, ఇది చేస్తా ఉన్నవే, ఇలాగున్నవే అని గుచ్చి గుచ్చి మాట్లాడతారు. కానీ యెహోవా యందు ఉన్న దీనుల కంట కలుగు సంతోషం అధికమవుతుందంట, అభివృద్ధి చెందుతుంది, రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. లోకానుసారంగా సంతోషం వస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ ఆత్మీయతలో మాత్రం యెహోవా యందు ఉన్న దీనులకి గొప్ప సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, దీవెన కలుగుతుంది. ఎందుకనంటే పాపంలో ఉన్నవాడు పాపంలో సంతోషాన్ని కోరుకుంటూ ఉంటాడు, శాపంలో ఉన్నవాడు శాపంలో ఆనందాన్ని కోరుకుంటూ ఉంటాడు, లోకంలో ఉన్నవాడు లోకంలో ఆనందాన్ని కోరుకుంటూ ఉంటాడు. కానీ ఇదో ఈ కేటగిరీ వాళ్ళకి మాత్రం యెహోవా యందు దీనులు వారు ధనవంతులైన, యెహోవా యందు దీనులు వారు దరిద్రులైన, యెహోవా యందు దీనులు వారు దీన స్థితిలో ఉన్నవారైనా, యెహోవా యందు దీనులు వారు తక్కువలో ఉన్నవారైనా కూడా సరే, వారందరూ దేవుని దృష్టిలో యెహోవా యందు ఉన్న దీనులందరికీ సంతోషం అధికమవునుగాక. ఈ దినమున ఈ వీడియోను చూస్తున్న నీవు, ఈ వాక్యాన్ని వింటున్న నీవు, ఈ వాగ్దానాన్ని ప్రతిరోజు వింటున్న నీవు యెహోవా యందు నిలిచి ఉన్న ఎడల, దీనుడుగా నిలిచి ఉన్న ఎడల దేవుడు మీ సంతోషాన్ని అధిక చేయనుగాక, మీ దుఃఖమును సంతోషంగా మార్చునుగాక, మీ యొక్క అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చునుగాక, మీ బాధలు వేదన ప్రతిదాన్ని దేవుడు సంతోషముగా, దుఃఖముగా, హాస్యాస్పదంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. దేవుడు ఒక వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రములు తండ్రి, నిజముగానే ఎంతో గొప్ప ధన్యత, నీ యందు దీనులుగున్న వారి పట్ల వారి సంతోషాన్ని అధిక చేస్తా అన్నావు, గొప్ప చేస్తా అన్నావు, అభివృద్ధి చేస్తా అన్నావు. ఈ దినమున నీ పట్ల ఉన్న దీనులందరినీ ఆశీర్వదించి దీవించండి. వారి యొక్క సంతోషమును అభివృద్ధి చేయండి, వారి యొక్క సంతోషమును ఆశీర్వదించండి, వారి యొక్క సంతోషం, వారి దుఃఖమును, బాధను, ఆవేదనను ప్రతిదాన్ని తొలగించి యేసయ్యా నీవు వారి యొక్క బాధని, ఆవేదన, దుఃఖమును అన్నింటినీ కూడా సంతోషంగా మార్చమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాన్ని మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.